హాయ్ అండి. మసూర్ దాలు మామిడికాయ వేసి పప్పు చేసుకుందామండి. ఈ మధ్య కందిపప్పు తింటుంటే గ్యాస్ వస్తుంది అంటున్నారు కదా, ఈ మసూర్ దాల్ వాడితే గ్యాస్ అంతగా రాదంటండి. నేను విన్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఈరోజు ఈ మసూర్ దాల్తో మామిడికాయ పప్పు చేస్తున్నాను. ముందుగా మసూర్ దాల్ని శుభ్రంగా కడుక్కొని దాంట్లో పచ్చిమిర్చి, పసుపు, ఉల్లిపాయలు, మామిడికాయ ముక్కలు వేసి ఒక 2 విజిల్స్ వేయించండి. నేను టెంక కూడా వేస్తానండి. ఇదండి చాలా తొందరగా ఉడుకుతుంది, ఒక 2 విజిల్స్ సరిపోతుంది. చూసారుగా ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ కలుపుకోండి. దాంట్లో తిరగమాత వేసుకుందామండి. నూనెలో జీలకర్ర ఎక్కువ వేయండి, మెంతులు కొంచెం వేయండి. వేసి ఆవాలు, పచ్చిశనగపప్పు, పెద్దుల్లి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి. కరివేపాకు కూడా బాగా వేసి వేపుకొని పప్పు దాంట్లో వేసి కాసేపు ఉడకనివ్వండి. కొత్తిమీర వేసి దించేయడమే.